पानी आ रहा है हर दिन पीने के लिए उधर घर के पास?
पाँच दिन में एक बार आता है। अच्छा पानी आता है, गंदा पानी आता है? सीजन कैसे है बारिश के?
कैसा पीते हैं, मतलब गर्म करके पीते हैं या तो ऐसे ही डायरेक्ट?
కాజీపూర్.
ఇక్కడ ఆదోని.
అవును సార్.
ఎన్ని రోజులు నుంచి ఒంట్లో బాగాలేదు?
ఇప్పుడు వచ్చాను.
ఇప్పుడే వచ్చారా? చూపించారు? ఇంటి దగ్గర ఉందా? అర్బన్ పిహెచ్సి ఉందా మీకు?
ఏ సార్?
ఏమంటారు?
ఏ ఊరు ఇది? ఇదే సార్. ఎక్కడ? కాజీపూర్.
కాజీపురం అర్బన్ హెల్త్ సెంటర్ లేదు సార్. మీకు ఆ క్లినిక్ కూడా గవర్నమెంట్ క్లినిక్ ఎక్కడ ఉంది?
గవర్నమెంట్
క్లినిక్ క్లినిక్
చిన్న చిన్న హాస్పిటల్, చిన్న హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్ అమరావతి నగర్కి వస్తుందా, హవానాపేటకు వస్తుందా, ఏడికి వస్తుందా?
ఆసుపత్రి. అడ్మిషన్ సార్. మీరు కాదు, కాజీపేట లేదు సార్. అవునా అవునా పెట్టా సార్, ఇదా ఆడ హనుమాన్ నగర్ సార్.
రాయనగర్ హనుమాన్ నగర్కి వస్తుంది కదా, అక్కడికి పోరు కదా మీరు డైరెక్ట్.
లేదు సార్, లేదు సార్.
సో అందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. సీజనల్ ఫీవర్స్ కానీ, లేకపోతే వామిటింగ్స్, డయేరియా ఇలాంటివన్నీ కానీ. సో ప్రజలంతా కూడా దీని పరంగా అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ ఈరోజు మనము మన జీజీహెచ్ని విజిట్ చేయడం జరిగింది. కొంతమంది పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇమీడియట్గా జ్వరం రాగానే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ అర్బన్ హెల్త్ సెంటర్ కానీ, లేకపోతే పిహెచ్సి కానీ, విలేజ్ హెల్త్ క్లినిక్ కానీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. టెస్ట్ లోకల్గా కూడా అవైలబుల్గా ఉంటాయి. టెస్ట్లు వెంటనే చేయించుకోండి. ఫేక్ డాక్టర్స్, ఆర్ఎంపీ డాక్టర్స్ని మీరు ఎక్కువ నమ్మొద్దు. గవర్నమెంట్ డాక్టర్స్ని గవర్నమెంట్ వైద్యం చేయించుకోవాలని కోరుకుంటున్నాను. సీరియస్ అయిన తర్వాత వస్తున్నారు ఇక్కడికి. ఇక్కడ కూడా సఫిషియెంట్గా మనకి కిట్స్ కానీ మెడిసిన్స్ కానీ అవైలబిలిటీ ఉన్నాయి. ఆ తర్వాత ప్రజలు కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడము, నీళ్లు కాచి చల్లార్చిన నీళ్లు తాగడము, ఇలాంటి దోమలకి సంబంధించి నెట్స్ ఇవన్నీ వాడడము. సో ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మనము అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Panchayat Raj, R W S, water, clean drinking water, అలాగే శానిటేషన్ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి. సో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండి సీజనల్ డిసీజెస్ ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.